హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ బెండకాయ మసాలా కర్రీ. చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రైస్, రోటీ, చపాతీలకి సూపర్ టేస్టీగా ఉంటుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లో 2 మీడియం సైజు టమాటాలను కట్ చేసి వేసుకోవాలి. అందులోనే 4 వెల్లుల్లి రెమ్మలు, 1 ఇంచి అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు అందులో గుప్పెడు కొత్తిమీర, 4 జీడిపప్పు పలుకులు వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో 250 గ్రాముల లేత బెండకాయల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల పాటు మగ్గించుకున్నాక ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 మీడియం సైజ్ ఆనియన్స్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కాస్త మెత్తబడ్డాక అందులో 2 ఎండుమిర్చి, 7-8 కరివేపాకు రెమ్మలు, అలాగే గ్రైండ్ చేసుకున్న టమాటా కొత్తిమీర పేస్ట్ను కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టి 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. 1 నిమిషం తర్వాత మూత తీసి కలుపుకొని అందులో 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినంత సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని మరోసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకోవాలి. అర నిమిషం తర్వాత మూత తీసి కలుపుకొని అందులో ముందుగా ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకొని మరోసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టి 1 నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి కలుపుకోవాలి. అలాగే అందులో గ్రేవీ కన్సిస్టెన్సీకి తగిన విధంగా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. గ్రేవీ చిక్కబడి బెండకాయలన్నీ పూర్తిగా ఉడికేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్ లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి అంతా బాగా కలుపుకొని అందులో కొంచెం కస్తూరి మేతి వేసుకొని మరోసారి అంతా కలుపుకొని టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ను అడ్జస్ట్ చేసుకొని గ్రేవీ ఈ కన్సిస్టెన్సీలోకి రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. టేస్టీ టేస్టీ స్పైసీ బెండకాయ మసాలా కర్రీ రెడీ. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. బెండకాయ అంటే ఇష్టపడని వారు కూడా ఇష్టపడి మరీ తింటారు. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.